రూమ్కొస్తూ ఇంటికొకసారి ఫోన్ చేయాలనిపించింది హేమంత్కి. నాన్న ఎలా ఉన్నారో, అక్కయ్యల పరిస్థితి ఏంటో ఎన్నో ఆలోచనలతో కాల్ చేశాడు. తండ్రి ఎత్తాడు. నాన్నగారు బాగున్నారా? ఏదో ఏడ్చాను, నువ్వెలా ఏడుస్తున్నావక్కడా? అతని ధోరణంతే. బాగానే ఉన్నాను. అక్కయ్యలంతా బాగున్నారా? ఆ ఉన్నారున్నారు, అంతా సరోజిని కొంపకెళ్లారు. అదేదో చచ్చి ఏడవబోయింది, వేదవ గొడవని వేదవ గొడవ. ఆ మాట విని కంగారు పడిపోయాడు హేమంత్. సరోజిని ఆంటీకి ఏమైంది నాన్నగారు అన్నాడు ఆందోళనగా. ఏమో ఎవడో తెలుసు, దరిద్రపు వాళ్ళ ఏదో ఊరేసుకుని చావబోయిందట దరిద్రపు సంత, దాన్ని చూడ్డానికి వెళ్లారు అంటూ మరో మాటకి ఆస్కారం ఇవ్వకుండా ఫోన్ పెట్టేశాడతను. హేమంత్ తలడిల్లిపోయాడు. అంతే, హేమంత్ నిలువెల్లా వణికిపోయాడు. తను అర్జెంటుగా ఊరెళ్ళాలి. తమ కుటుంబాన్ని నిలబెట్టిన సరోజిని ఆంటీని చూడకుండా ఎలా ఉండగలగడం? కాని డబ్బు జేబులో తడుముకున్నాడు. రాను పోను సరిపోతుంది. హేమంత్ గబగబా రూమ్కెళ్లి తయారయ్యి బ్యాగ్ తీసుకుని బస్టాండ్కి పరిగెత్తాడు. హేమంత్ని చూసి బావురుమంది అతని అక్క. ఎంత పని చేయబోయిందిరా అత్త అంది ఏడుస్తూ. అసలేం జరిగింది? ఏమోరా, ఏమీ చెప్పదు అంది. బావగారు మాత్రం నువ్వు స్నానం చేయి హేమంత్, తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు. హేమంత్ స్నానం చేసి టిఫిన్ తిన్నాననిపించుకున్నాడు. కాసేపు బయటకెళదాన్రా, నేను ముందు ఆంటీని చూడాలి. అదే చూడొచ్చు. ఇద్దరూ బయటికి నడుస్తుండగా మన మూలంగానే సరోజిని గారికి కష్టాలు హేమంత్. వాట్, మన మూలంగానా? ఆశ్చర్యపోతూ అడిగాడు హేమంత్. అవును, పూర్తి వివరాలింకా తెలియవు. పోలీస్ కేసు కాకుండా చూసుకున్నాను. టైంకి ఆ రామలక్ష్మి గారు వెళ్ళకపోతే అంతా అయిపోయేది. అంటే కొన్నాళ్ళ నుండి ఆ సుబ్బారావు గాడు సరోజిని గారిని ఏడిపిస్తున్నాడట. ఆమె ఒంటరితనం, అప్పు తీసుకోవడం అలుసుగా తీసుకుని వేళకాని వేళల్లో ఇంటికి రావడం, వెకిలి చేష్టలు చేయడం, లేదంటే క్షణాల్లో డబ్బు కక్కమండం. చూచాయిగా రామలక్ష్మి గారు చెప్పడమే. సరోజిని గారు ఇప్పటికీ నోరు తెరిచి ఒక్క మాట చెప్పలేదు. కాని సరోజిని ఆంటీ లాంటి ధైర్యస్తురాలు ఇలా చేయడం సందిగ్ధంగా చూశాడు హేమంత్. బదులుగా ఆయన నవ్వి, ఆడదాని ధైర్యం మేకపోతు గాంభీర్యం లాంటిది. అప్పుడు వెనక కనకారావు గారుండేవారు, ఆయన ప్రేమ ఉండేది, అదే ఆమె బలం. ఆ బలాన్ని భర్త ఇవ్వలేకపోతే ఆడదాని బ్రతుకు ఇలానే అవుతుంది. ఆయన పోయాకనే ఆవిడికి అతనంటే ఎంత ప్రేమో అర్థమవుతోంది అన్నాడాయన. హేమంత్ నరాలన్నీ బీసుకుపోయినట్లయింది. ఆమె పరిస్థితికి తామే కారణమని తెలిసి సిగ్గుతో తల భూమిలోకి దిగిపోతోంది. ఆమె తన ఇంటి మీద భారం మోపి తమ ఇల్లు నిలబెట్టింది. ఏం చేయాలిప్పుడు? నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు అర్థమవుతోంది హేమంత్. పేరుకు నేను నీ అక్క భర్తనైనా స్వంత మేనమామని. ఈ ఇంటి ఆర్థిక పరిస్థితులన్నీ నాకు తెలుసు. మనకి పరువు ఉండొచ్చు కానీ డబ్బు లేదు. ఆ పరువు కూడా ఇన్నాళ్లు ఎవరి దగ్గర అప్పు చేయకుండా బ్రతకడం వల్ల వచ్చిందే. చిన్నపిల్లాడివి, నిన్ను ఏమని అడగాలి, ఏం చేద్దాం అన్నాడాయన బాధగా. హేమంత్ దగ్గర జవాబు లేదు. అంత డబ్బు ఒక్కసారిగా కట్టగల స్థితి కాదు తాంది.
సరే, ముందెళ్ళి సరోజిని గారిని పలకరించు. హేమంత్ సరే అన్నట్లుగా తల పంకించి సరోజిని ఇంటివైపు నడిచాడు. తలుపు తెరిచే ఉంది. ఎవరివో మాటలు వినిపిస్తున్నాయి. హేమంత్ ప్రాణం ఒగ్గబెట్టుకుని లోపలికి నడిచాడు. ఈ మాయదారి బుద్ధి నీకెలా పుట్టిందే, ముందు రసం తాగు అంటోంది రామలక్ష్మి. హేమంత్ని చూడగానే నీరసంగా నవ్వింది సరోజిని. రారా, నీ కూడా చెప్పేశారా వీళ్ళు? ఆడికి చెప్పకండే అడలు చేస్తాడు అన్నాను, ఆఖరికి చెప్పేశారన్నమాట అంది నవ్వడానికి ప్రయత్నిస్తూ. హేమంత్ నవ్వలేదు. రామలక్ష్మి అతనికి కుర్చీ తెచ్చి వేస్తూ, చూసావయ్యా దాని నవ్వు, ఎప్పుడూ నేను అప్పులకొస్తానని తిట్టిపోస్తాది, అదే దాని ప్రాణాన్ని కాపాడింది. నేను పంచదారకు రాకపోతే దాని ప్రాణం నిలువునా పోయేది అంది కోపంగా. ఏడిసావులే గాని ఈడికి కాస్త కాఫీ పెట్టు, ఎప్పుడొచ్చావురా నువ్వు అంది సరోజిని. రామలక్ష్మి వంటగదిలోకెళ్ళింది. ఏంటంటీ పని అన్నాడు హేమంత్ కన్నీళ్లతో. ఉత్తుతినేరా, అసలు ఆ తాడు బలంగా ఉందో లేదోనని ఊరికే తెగి చచ్చింది అంది నవ్వుతూ. చాలే సంబడం, ఎప్పుడు ఇంతే, ముందు కాఫీ తాగు, అసలు సంగతి నేను చెబుతాను అంది రామలక్ష్మి కాఫీ గ్లాసు హేమంత్కి అందిస్తూ. నోరు మూసుకుని ఇంటికెళ్ళు, నీ మొగుడు ఈపాటికే కాఫీ కోసం నాలుగు పీక్కుంటాడు అంది సరోజిని. సర్లే నువ్వే చెప్పు అంటూ వెళ్ళిపోయింది రామలక్ష్మి గ్లాసుడు పంచదార తీసుకుని. చెప్పాంటీ, అసలేం జరిగింది? సరోజిని ఈసారి తలదించుకుంది. ఆ కళ్ల వెంట నీళ్లు జలజలా రాలాయి. సరోజిని కన్నీళ్లు చూసి తలడిల్లిపోయాడు హేమంత్. ఏంటోరా, మీ మావయ్య చచ్చిపోయాక బ్రతుకు బలవంతంగా ఏడవడమే గాని ఏం లేదురా బతకడానికి. మీ అమ్మన్నా ఉంటే కొంతలో కొంత బాగుండేదేమో అంది మెల్లగా. హేమంత్కి కన్నీళ్లొచ్చాయి ఆ మాటకి. కాని ఆ సుబ్బారావు, మీ బావ చెప్పాడా? వాడొత్త ఎదవరా, ఆడి కోసం ఎందుకు చేస్తాను, ఆడిని చంపుతాను కాని అంది. ఆ గొంతులో ఇదివరకటి ధైర్యమూ నిర్లక్ష్యమూ లేవు. నీతి తక్కువ ఎదవరా, ఇదంతా మీ మామ చేశాడ్రా, ఆడెందుకు ఉన్నపళంగా సచ్చి నా బతుకెట్లా నడిబజార్లో పడేయాలా అంది బేలగా కనకారావు ఫోటో వైపు చూస్తూ. ఆంటీ, నువ్వేనా ఇలా మాట్లాడుతోంది? వాడి డబ్బు వాడి మొహాన్ని కొట్టేద్దాం, నేను వాడితో మాట్లాడతాను. ఎక్కడి నుంచి తెస్తావురా? హేమంత్ దగ్గర సరోజిని ప్రశ్నకి జవాబు లేదు. మరో దారి కూడా లేదు, కేవలం పౌరుషం తప్ప. ఆంటీ, ఇలాంటి పని మాత్రం మరోసారి తలపెట్టద్దు అన్నాడు వేదనగా. సరోజిని మాట్లాడలేదు. హేమంత్ బయటికి నడిచాడు వేదనాతీతమైన ఒక నిర్లిప్త భావనతో. అన్యమనస్కంగా పనిచేస్తున్నాడు హేమంత్. డబ్బు జీవితాలతో ఎంతగా ఆడుకుంటుంది. ఎన్ని తెలివితేటలున్నా, ప్రతిభున్నా, మంచితనం ఉన్నా దాని ముందు ఎందుకు కొరగాకుండా పోతాయెందుకు? మనం తయారు చేసిన డబ్బే మన ముందు వటవృక్షంలా ఎదిగిపోయి మనతో ఆడుతుంటే నిస్సహాయంగా చూడాల్సిందేనా? డబ్బుతో పదవుల్ని కొంటున్నారు, సీటుల్ని కొంటున్నారు, బిరుదుల్ని కొంటున్నారు, పురస్కారాలు పొందుతున్నారు, చరిత్రనే మార్చేస్తున్నారు. ఇంకేంటి మనిషి తెలివితేటలకున్న విలువ?
ఆలోచనలన్నీ ఎక్కడికెక్కడికో పోతున్నాయి. రమేష్ ఒకటి రెండు సార్లు హేమంత్ వంక చూసుకుంటూ అటు ఇటు వెళ్ళాడు. కానీ పలకరించే సాహసం చేయలేకపోయాడు. పద్మ వంకరగా చూస్తూ ఏవో రెండు వ్యంగ్యాలు విసిరింది. కానీ హేమంత్ అసలు వినను కూడా వినలేదు. స్తబ్దంగా సాయంత్రం అయిపోయింది. నిర్లిప్తంగా ఫైలు మూసి ఇంటికి బయలుదేరాడు నడుస్తూ, బస్ కూడా ఎక్కకుండా. హేం! ఆ పిలుపు ఎవరిదో తెలుసు. వెనుతిరిగి చూశాడు. స్కూటీ మీద వరూధిని. ఎక్కు. హేమంత్ మారు మాట్లాడకుండా ఎక్కాడు. ఇటెక్కడికి? మా ఇంటికి. వద్దు. ఏం? అమ్మేమన్నా అనుకుంటారేమో. బదులుగా వరూధిని నవ్వింది. ఏముంది అనుకోవడాలు, మాది అంత కుసంస్కారమైన కుటుంబం కాదు. అది కాదు నసిగాడు హేమంత్. ఏది కాదు? మగవాడనగానే చెడర్థం ఎందుకు స్ఫురిస్తుంది? మగవాడు మన తండ్రిగా, అన్నగా, తమ్ముడుగా, పాలవాడిగా, పూలవాడిగా, వాచ్మెన్గా ఎన్ని అవతారాల్లో వచ్చినా తప్పులేదు. స్నేహితుడనగానే కనుబొమ్మలు వంకరపోతాయి ఎందుకనో అంది వరూధిని. హేమంత్ జవాబు చెప్పలేదు. అతని ఆలోచనలన్నీ డబ్బు చుట్టే తిరుగుతున్నాయి. ఎలా సరోజిని ఆంటీ అప్పు తీర్చడం? దిగు. వరూధిని హెచ్చరికతో స్కూటీ దిగాడు హేమంత్. ఇల్లు చూడగానే నచ్చింది హేమంత్కి. అటు ఇటు అపార్ట్మెంట్ల వల్ల ఇరుకులో పడింది. కానీ చిన్న తోట, ముందు వరండా, దాని నిండా పూల కుండీలు కళగా ఉంది. వరూధిని వెంట లోనికి సంశయంగా నడిచాడు హేమంత్. హాల్లో ఈజీ చైర్లో కూర్చునుంది రాజేశ్వరి, వరూధిని తల్లి. హేమంత్ని చూడగానే ఆమె సాదరంగా నవ్వి రాబాబు అంది. హేమంత్ ఆమెకి నమస్కరించి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నాడు. అమ్మాయి అంతా చెప్పింది, thanks నీకు అందామె వస్తున్న కన్నీటి నాపుకుంటూ. అదేం లేదాంటీ అన్నాడు నసుగుతున్నట్లుగా. వరూధిని మంచినీళ్లు దాంతోపాటు కాఫీ తెచ్చి, హేమంత మాటగారి కాదమ్మా, కంగారు పెట్టేకు అంది నవ్వుతూ. అందరూ నీలా వాగుడుకాయలుంటారా అందామె చిరునవ్వుతో. చిత్ర ఎలా ఉంది? పడుకుంది, పర్వాలేదు, ఇందాకంతా ఆడింది అంది వరూధిని. చాలా పెద్దగండం గడిచింది అంది రాజేశ్వరి నిట్టూరుస్తూ. హేమంత్కి ఏం మాట్లాడాలో తెలియక దిక్కులు చూశాడు. చివరికి నేను బయలుదేరతాను అన్నాడు నసిగినట్లుగా. అప్పుడేనా, భోంచేసి వెళ్ళాలి. చూడమ్మవరు, అబ్బాయిని నీ గదిలోకి తీసుకెళ్ళు అంది రాజేశ్వరి. రాహేం, పైన బాగుంటుంది అంది వరూధిని మెట్లెక్కుతూ. హేమంత్ ఆమె వెనక మేడ మీదకు వెళ్ళాడు. పైన విశాలమైన హాలు, అందులో ఇత్తడి గొలుసులతో చెక్క ఉయ్యాల, అందమైన ఇండోర్ ప్లాంట్, తంజావూరు చిత్రాలు గోడలకున్నాయి. రేక నిండా దేశ విదేశాల పుస్తకాలు, మరో పక్క పెయింటింగ్ స్టాండు, దానికి సగం వేసిన చిత్రం. మీరు ఆర్టిస్టా? విస్మయంగా అడిగాడు హేమంత్ స్టాండ్ మీదున్న చిత్రాన్ని చూస్తూ. ఏదో అన్నింట్లో వేలు పెడతాను, ఏదీ పూర్తిగా రాదు అంది వరూధిని కూర్చో అంటూ. హేమంత్ కేన్ కుర్చీలో కూర్చుంటూ చుట్టూ పరిసరాల్ని గమనిస్తున్నాడు. అక్కడ ప్రతిదీ కళాత్మకంగానే సింపుల్గానే ఉన్నాయి. ఇంతటి అభిరుచులున్న ఈ అమ్మాయికి ఇంత భయంకరమైన దురదృష్టకరమైన జీవితమా?
ఏంటి ఆలోచిస్తున్నావు హేమ్? సడన్ గా 2 రోజులు కనపడలేదెందుకు? ఊరెళ్ళాను. ఎందుకంత సడన్ గా? ఊరికే అందర్నీ చూడాలనిపించింది. ఆ జవాబు సరిగ్గా అనిపించలేదు వరూధినికి. ఏం జరిగింది? ఏం లేదు. ఇంటి పక్క సరోజిని ఆంటీకి బాగలేదని తెలిసి నేను నా గురించి అంతా చెప్పాను, నువ్వింకా దాస్తున్నావు, చెప్పకూడదా? వరూధిని ప్రశ్నకి హేమంత్ కళ్ళు చెమర్చాయి. చెప్పకూడదేమీ లేదు అంటూ అంతా చెప్పాడు హేమంత్. వరూధిని గాఢంగా నిట్టూర్చింది. ఎంత మంచావిడా సరోజిని గారు అంది వేదనగా. ఎందుకో పదే పదే అమ్మ గుర్తొస్తోంది వరూధిని. నాకసలు ఏ కష్టం తెలీదు, అల్లరి చేయడం తప్ప. నన్ను నాన్న కొడతారని అన్నీ దాచేది. అందరికన్నా చిన్నవాణ్ణని బాగా ముద్దు చేసేది. ఊహ తెలిసాక అమ్మంటే ప్రేమతో పాటు గౌరవం, జాలి కూడా ఏర్పడ్డాయి. ఆమెకేదన్నా చెయ్యాలని, నా ఇంజనీరింగ్ అవ్వగానే నాతో పాటు తీసుకెళ్లిపోవాలని ఎన్నో కలలు. కానీ ఆ అవకాశం ఇవ్వకుండానే, నేను చదువు పూర్తి చేయకుండానే. హేమంత్ గొంతు సన్నగా వణకడం గమనించింది వరూధిని. అతన్ని ఆత్మీయంగా ఓదార్చాలి అనిపించింది వరూధినికి. కాని ఏం చెయ్యాలో తోచక వాతావరణం తేలిక చేయాలనే ఉద్దేశంతో అల్లరంటే ఏం చేసేవారేంటి అని అడిగింది. హేమంత్ కొద్దిగా తేరుకుని, ఏవో చిలిపి పనులు, అప్పట్లో ఏం తోస్తే అది. ఏదో ఒకటి చెప్పండి అంది వరూధిని నవ్వుతూ. హేమంత్ తనలో తనే నవ్వుకున్నాడు. నాకు కూడా చెప్పండి, నవ్వుతాను. అంటే బాగుండదు. పర్వాలేదు. అప్పుడు బాగా చిన్నవాణ్ణండి. అదే చెప్పండి. నాకప్పుడు 9 ఏళ్లు. 5th class చదువుకున్నా. మా క్లాసులో అమ్మాయిలింకా ఫ్రాకులు వేసుకునేవారు. కొంతమంది మగపిల్లలు నాకు పని అప్పచెప్పారు. నేను పొట్టిగా చిన్నగా ఉండేవాణ్ణి. అమ్మాయిలంతా నాతో బాగా ఆడేవారు. ఒకరోజు క్లాస్ జరుగుతోంది. నేను అమ్మాయిల బెంచీల కింద పాకి వాళ్ళేసుకున్న చెడ్డీల రంగులన్నీ వీళ్ళకొచ్చి చెప్పాలి. అదే వాళ్ళు నాకు అప్పచెప్పిన పని. ఇక చూడండి, క్లాస్ అయిపోయాక వీళ్ళు చేసిన అల్లరి. చివరికి ఎంక్వైరీ చేస్తే నా పేరు బయటపడింది. వరూధిని నవ్వు ఆపుకోలేకపోయింది. మరేం చేశారప్పుడు? నన్ను క్లాసులోంచి తీసేసి ఇంటికి రిపోర్ట్ చేశారు. అమ్మాయి స్కూల్కొచ్చి మాట్లాడింది. ఆ తర్వాత ఎప్పుడూ అమ్మాయిల జోలికెళ్లలేదు అన్నాడు హేమంత్ తను నవ్వుతూ. మొత్తానికి గ్రంథసాంగుడే మీరు. అదేం లేదండి. ఆ తర్వాత నేను ఏవేవో కొంటి పనులు చేసినా అమ్మాయిల్ని ఏడిపించలేదు. చివరికి ఇంజనీరింగ్లో కూడా అందరూ నాతో చాలా ఫ్రెండ్లీగా ఉండేవారు. ఎవరినైనా ప్రేమించారా? హేమంత్ వెంటనే జవాబు చెప్పలేకపోయాడు. ఆ తర్వాత లేదన్నట్టుగా తలూపాడు. అయితే ప్రవరాఖ్యుడన్నమాట. తలెత్తి చూసి లేదు అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఏంటా జవాబులు? సరే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. ఊరికే డబ్బు గురించి బెంగపడకండి. మా ఆఫీసర్ ఒకడు ఎప్పుడూ అంటుండేవాడు, money must be under circulation, it must not be stagnated అని. మీ అవసరాలకు అందుతుంది డబ్బు, don't worry, రండి భోజనానికి అంటూ లేచింది. ఆమెని అనుసరిస్తూ ఎదురుగా టేబుల్ మీదున్న గజ్జెల వైపు చూసి, మీరు డాన్సరా అని అడిగాడు ఆశ్చర్యంగా.
ఏదో కొద్దిగా నేర్చుకున్నాను భరతనాట్యం. బాధ కలిగినా ఆనందం కలిగినా ఈ హాలు ఊగిపోతుంది అంది నవ్వుతూ. హేమంత్ నవ్వాడు. పాత కట్టడం కదా, తట్టుకుంటుంది కాబోలు అన్నాడు చమత్కారంగా. పర్వాలేదే అంది వరూధిని తను నవ్వుతూ. భోజనాలనంతరం చిత్రనొక్కసారి చూసి రాజేశ్వరి గారికి చెప్పి బయటకొచ్చాడు. నేను డ్రాప్ చేయనా? వద్దు, ఆటోలో వెళ్ళిపోతాను అన్నాడు హేమంత్. డబ్బు గురించి వర్రీ కావద్దు, ఏ సమస్య అయినా అలానే ఉండిపోదు అంది వరూధిని. హేమంత్ తలూపి బయలుదేరాడు. ఆ వారమంతా హేమంత్ పరధ్యానంగానే గడిపాడు. వరూధిని అప్పుడప్పుడు కలిసినా అతని ఆలోచనలు అలానే ఉన్నాయి. అంత డబ్బెలా? రమేష్ని అడగడం ఇష్టం లేదు. వెంటనే పద్మకు చెబుతాడు. పని జరగకపోయి అవమానం మిగులుతుంది. ట్యాంక్ బండ్ బెంచి మీద ఆలోచిస్తూ సిగరెట్ కాలుస్తున్నాడు. ఈ అలవాటు కూడా ఉందా? ఇదివరకెప్పుడు చూడలేదే. హేమంత్ వరూధిని మాటకి ఉలిక్కిపడి సిగరెట్ పడేశాడు. వరూధిని పక్కనే కూర్చుని, సిగరెట్లు కాలిస్తే డబ్బులొస్తాయని ఎవరైనా చెప్పారా అంది. లేదు లేదు, ఏదో తోచక. కాని అలా ఎవరైనా చెప్తుంటే అది నిజమే అంది నవ్వుతూ. హేమంత్ అర్థం కానట్లుగా చూశాడు. అవును, ఇదిగో డబ్బొచ్చేసింది అంటూ ఒక ప్యాకెట్ అతని చేతిలో పెట్టింది. ఏంటిది, ఎక్కడిది అన్నాడు హేమంత్ ఆ ప్యాకెట్ అందుకోకుండా. ఎక్కడిదైతేనే డబ్బు డబ్బే, ముందెళ్ళి సరోజిని గారి పరువు కాపాడు. వద్దు వరూధిని, మొన్న చిత్ర వైద్యానికే చాలా కష్టపడ్డారు, ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చారింత డబ్బు? చూడు మిస్టర్ హేమంత్, డబ్బు ఒక ప్రవాహం లాంటిది. దాని టైంకి మనం అందుకోకపోతే అది మరోవైపు పోతుంది. ఎవడో అదృష్టవంతుడు దాన్ని అందుకుంటాడు. కాబట్టి తీసుకో. ఎక్కడిది, బ్లాకా వైటా అంటూ యక్షప్రశ్నలు వేయకు. అఫ్కోర్స్ వైటే అంటూ బలవంతంగా అతని చేయి తెరిచి ప్యాకెట్ చేతిలో పెట్టింది. ఎంత? నసిగాడు హేమంత్. నీ అవసరానికి సరిపడినంత. రాత్రికి బస్సెక్కు. హేమంత్కి సిగ్గుగా ఉంది. ఆ సిగ్గును మించిన అవసరమూ ఉంది. కాని తన జీవితంలో ప్రవేశించిన స్త్రీలందరూ ఎంత ఉత్తములు. తన తల్లి సరోజిని ఆంటీ వరూధిని ఎందుకిలా తనే ఉపకారం చేయకుండానే ఇంతగా ప్రేమిస్తున్నారు, తనకింతగా సహాయపడుతున్నారు? ఆలోచనలు మాని బయలుదేరండి, ఇదిగో టికెట్టు అంటూ టికెట్టు చేతిలో పెట్టింది వరూధిని. కానీలు అర్ధనాలు ఎప్పుడో అవుట్డేటెడ్ అయిపోయాయి. వెళ్ళండి, హరియప్ అంది వరూధిని లేచి నిలబడుతూ. అతన్ని రూమ్ దగ్గర వదిలేసి, జాగ్రత్త, బస్సులో దొంగలు ఎక్కువైపోయారు అంటూ హెచ్చరించింది Varudhini. Thank you Varudhini, thanks a lot అన్నాడు హేమంత్ గొణుగుతున్నట్టుగా. ఎదురుగా నంగనాచిలా కూర్చున్నాడు సుబ్బారావు. హేమంత్, అతని మామయ్య రామలక్ష్మి, భర్త రాఘవరావు మరో పక్కన కూర్చున్నారు. డబ్బు లెక్క చూసుకో పీనాసెదవా అంది సరోజిని జుట్టు ముడేసుకుంటూ. అందర్నీ చూసి 1000 ఏనుగుల బలం వచ్చేసింది సరోజినికి. సుబ్బారావు లెక్క చూసుకుని సరిపోయిందక్కా అన్నాడు ఎంతో వినయంగా. ఛీ, నీ బతుకు చెడా, అప్పుడే అక్క అంటావు, అమ్మ అంటావు, చేతులు పట్టుకుంటావు, ఏ బతుకురా నీది?
తప్పైనా ఒప్పైనా దానికో ధర్మం ఏడవాలరా గాడిద అంది సరోజిని గయ్యని లేస్తూ. పోనీలాంటి వదిలేయండి అన్నాడు హేమంత్. ముందింటి కాగితాలివ్వు అన్నాడు హేమంత్ మామయ్య. సుబ్బారావు కాగితాలు అందించాడు. అన్నీ సరిచూసుకుని ఇంక బయలుదేరు అన్నాడాయన. వస్తానక్కా అంటూ లేచి నిలబడ్డాడు సుబ్బారావు. రాకు, ఇంకెప్పుడు ఇంటి ఛాయలకే కాదు ఈ వీధిలో నడిచినా కాళ్ళు ఎరగొడతాను అంది సరోజిని. సర్లేక్క అన్నాడు సుబ్బారావు వెళుతూ. చూడండి సుబ్బారావు గారు, అవసరానికి డబ్బిచ్చారు, thanks. నిజానికి అది నా అవసరం. దాన్ని అలుసుగా తీసుకుని పిచ్చి వేషాలేస్తే ప్రాణానికే ముప్పు. ప్రాణం పోయాక ఏం చేసుకుంటారండి డబ్బు? మనుషులు మనుషుల్లా ప్రవర్తిస్తే బాగుంటుంది కదా అన్నాడు హేమంత్. నిజమే అబ్బాయి, వస్తా అంటూ వెళ్ళిపోయాడు సుబ్బారావు. దొంగ సచ్చినోడు అంది సరోజిని కోపంగా. మరి మేం కూడా వెళ్ళొస్తాం అంటూ అందరూ బయలుదేరారు. నువ్వుండ్రా అంది సరోజిని హేమంత్ని. సరే నువ్వు మాట్లాడరా అంటూ హేమంత్ మామయ్య వెళ్ళిపోయాడు. ఎక్కడదరా అంత డబ్బు? సరోజిని ప్రశ్నకి తలదించుకున్నాడు హేమంత్. నిన్నేరా, ఎక్కడదంత డబ్బు అంటూ హేమంత్ భుజాలు పట్టి కుదిపింది సరోజిని. ఒక దేవతిచ్చింది. ఆ జవాబు విని సరోజిని తెల్లబోయి చూసింది. దేవత? అవునాంటే అవసరానికి ఆదుకున్న వాళ్ళని దేవతలేగా అంటాం. ఎవర్రా, కొంపతీసి ప్రేమించేసేవేటి? అవును. సరోజిని అమాంతం హేమంత్ కాళ్ళ దగ్గర కూలబడి, ఏంట్రా ఇదంతా నిజమేనా? ఎవరా పిల్ల, బాగుంటుందా అంది. బాగుంటుంది నీలా. యాదో మాటలు మాను, సరిగ్గా చెప్పు. అవునాంటీ, నీలానే చాలా మంచిది, కపటం తెలియంది, మంచితనాన్ని మించిన అందం ఇంకేముంటుంది? అవునులే, మీ మామ కూడా ఇలానే అనేవాడు. అసరే, మరి సంగతి ఇంట్లో చెప్పావా? లేదు, అసలు ఆ అమ్మాయికే చెప్పలేదు అన్నాడు హేమంత్ మెల్లగా. ఏడిసినట్టుంది నీ ఎవ్వారం. ఏం మగాడివిరా, ఆ మాత్రం సొరవ తీసుకుని చెప్పలేవు? ఈ లోపల ఇంకెవడన్నా చెప్పి ఎగరేసుకుపోతే? ఆ పరిస్థితి రాదు, ఆల్రెడీ ఆ అమ్మాయికి పెళ్ళయింది. ఏటి పిచ్చిగనెక్కిందా నీకు? సరోజిని తెల్లబోతూ అడిగింది. ఏమో మరి. సరోజిని అసహనంగా లేచి నిలబడింది. ఆ వెంటనే బెదిరిస్తున్నట్లుగా వేలుపుతూ, నాతో పరాస్కాలు కాదు యాదవకాన, షెడ్డీ తొడిగి ఒళ్ళో పెట్టుకుని పెంచిందాన్ని, నిజం చెప్పు, ఆ పిల్లకి పెళ్ళయిందా అంది ఆవేశంగా. హేమంత్ తన పెద్ద పెద్ద కళ్లతో సరోజిని వైపు చూసి, ఎప్పుడన్నా నీతో జోక్ చేశానా ఆంటీ అన్నాడు నెమ్మదిగా. సరోజినికి అంత ఆవేశం దిగిపోయింది. చప్పున నీళ్లు జల్లిన పాలలా బుస్సున కిందకు దిగిపోయి హేమంత్ కాళ్ల దగ్గర కూలబడి, ఇదేంట్రా సన్నాసి, అసలే నీ బాబు అగ్గి లేకుండానే మండే గుగ్గిలం, అసలు ప్రేమ పెళ్లికే ఒప్పుకొని సావడు, మళ్ళీ ఆ పిల్లకి పెళ్ళయిందంటున్నావు, ఆడేమయ్యాడు అంది. హేమంత్కి ఎక్కడో చోట మనసు విప్పాలనుంది. దానికి తగిన వ్యక్తి సరోజిని ఆంటీ కాక మరెవరు? అభ్యుదయ భావాలతో పాటు పరిస్థితులు, బలాలు, బలహీనతలు తెలిసిన మనిషి. అందుకే ఎలాంటి తటపటాయింపు లేకుండా అంతా చెప్పేశాడు. ఆ పైన తలదించుకుని కూర్చున్నాడు. సరోజిని మాట్లాడకుండా మౌనంగా కూర్చోవడం అతనికి ఆశ్చర్యం వేసింది. తల తిప్పి చూశాడు. సరోజిని కళ్ళ నిండా నీళ్లు. అయ్యో, అంత చిన్న వయసులో ఇన్ని బాధలా, ఏట్రై దేవుడు అసలు ఉన్నాడంటావా అంది మెల్లగా.
హేమంత్ అలానే మౌనంగా కూర్చున్నాడు. కాని హేమంత్, నువ్వు కష్టాల్లో ఇరుకుపోతున్నావురా. నాకు తెలుసు, నాకు తెలుసు. నీ బాబు రాద్ధాంతం చేస్తాడు. చాలా గొడవలైపోతారా. నాకెందుకో ఏంటో ఏంటో ఏం చెప్పను, వద్దురా, ఆ పిల్లకేం చెప్పకు. ఆ పిల్ల మానాన ఆ పిల్లని బతకని వదిలేయ్ అంది హీనస్వరాన. హేమంత్ సరోజిని వైపు అదోలా చూశాడు. కాని కాని రెట్టించింది సరోజిని. నేను ఆమె లేకుండా కష్టమాంటి, ఇంకెవరినీ పెళ్లి చేసుకోలేను. సరోజిని కళ్ళు పెద్దవి చేసి చూసింది. అంటే అంటే గట్టిగా అనేసుకున్నావన్నమాట. హేమంత్ తల పంకించాడు. మరి నీ బాబుని ఎదిరించగలవా? నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తాను. ఓ అబ్బా, ఈ మగ డాబుసరి మాను. ప్రేమించేటప్పుడు తారాజువలా దూసుకెళ్లడం, పెళ్లి దగ్గర వెనకడుగు లేయడం, ఎన్ని కథలు చూడలేదురా. నీ బాబు సత్తే ఒప్పుకోడు. అలా అనుకుని అప్పుడేం చెయ్యాలో మాట్లాడు. దేనికన్నా సిద్ధం అంటేనే ఆ పిల్లకి చెప్పు. అనవసరంగా సినిమా పాటలు పాడి ఆ పిల్ల మనసు కెలక్కు. అసలే దెబ్బతినుంది అంది సరోజిని కుండ బద్దలు కొట్టినట్లు. నేను అంత ఆలోచించే చెబుతున్నానంటే అలాంటి పరిస్థితే వస్తే నేను నాన్నని ఎదిరించడానికి సిద్ధంగానే ఉన్నాను అన్నాడు హేమంత్. సరే, ముందా పిల్ల ఉద్దేశం ఏంటో తెలుసుకో. హేమంత్ తల పంకించాడు. జాగ్రత్త, ఏ సంగతి నాకు రాయి, లేకపోతే రామలక్ష్మి ఇంటికి ఫోన్ చేయి. పంచదార కొనుక్కోదు గాని ఫోన్ వేయించుకుంది బడాయి అంది సరోజిని. హేమంత్ లేచి నిలబడ్డాడు. వస్తానంటీ. జాగ్రత్త, వెళ్ళేటప్పుడు కనపడు, నెంబరిస్తా అంది సరోజిని తను లేచి నిలబడి. హేమంత్ వెళుతున్న వైపు జాలిగా చూస్తూ బంగారు లాంటి పిల్లడు నలిగిపోతాడే అనుకుంది బాధగా. ఆ సాయంత్రం హేమంత్ రాక కోసం నిజంగానే ఎదురు చూస్తోంది వరూధిని. ఈ 4 రోజులు 4 యుగాల్లా గడిచాయి ఆమెకు. తనకి తెలియకుండానే తాను హేమంత్ పట్ల బాగా స్నేహభావం పెంచుకోవడం, అతని కోసం ఎదురు చూడడం ఆశ్చర్యంగా ఉందామెకు. ఆఫీస్లో తను ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడదు. చాలామందికి అక్కడ అకాడమిక్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి కానీ తమ సహజసిద్ధమైన బలహీనతల్ని అధిగమించడానికి అవేమాత్రం ఉపయోగపడకపోవడం ఆమెని ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఎవరైనా ఒక మంచి డ్రెస్ వేసుకునొస్తే వారిని అభినందించకపోగా ఏదో ఒక రకంగా హేళన చేసి సంతోషపడతారు. ఎందుకలా? వాళ్ళు తమకి నచ్చే కదా కొనుక్కుంటారు. అప్పుడు బాగుంది, ఈ డ్రెస్లో బాగున్నారు అని అభినందిస్తే ఏం పోతుంది? అది వారికి ఎంత ఆనందాన్నిస్తుంది. ఒక మంచి మాట వారి హృదయాల్ని రంజింపజేయడమే గాక తిరిగి వాళ్ళు మనల్ని ప్రేమిస్తారు. కానీ అలా చెయ్యరు. వెనకాల ఏదో చెప్పుకోవాలని ప్రయత్నిస్తారు. ఈ అసూయని, అకారణ ద్వేషాన్ని జయించలేక ఎప్పుడూ పురుషుల మీద దాడి చేస్తారు. వాళ్ల వల్లే చాలా అన్యాయానికి గురైపోయినట్లు వాపోతుంటారు. మంచి చెడు రెండు జాతుల్లోనూ ఉంటాయి. ఇలా ఆలోచిస్తోంది వరూధిని.
అందుకే అనుకోని విధంగా హేమంత్కి దగ్గరైంది. కానీ ఇది స్నేహమేనా? అంతకు మించి తల విదిలించుకుందొకసారి. లేదు, స్నేహమే, తనకి తనే జవాబు చెప్పుకుంది. హేమంత్ సరాసరి కొన్ని స్వీట్స్ తీసుకుని తమ ఇంటికే రావడం ఆశ్చర్యాన్ని కలిగించింది వరూధినికి. చాలా సంతోషం వేసింది కూడా. హలో హేమ్, ఎప్పుడు రావడం అంటూ ఆనందంగా ఆహ్వానించింది. పొద్దుట ఆఫీస్కి వెళ్ళిటొస్తున్నా అన్నాడు స్వీట్స్ ప్యాకెట్ టేబుల్ మీద పెడుతూ. ఈ ఫార్మాలిటీస్ ఏంటి అంది వరూధిని నవ్వుతూ. అదేం లేదు, నేనొస్తుంటే సరోజిని ఆంటీ ఇచ్చింది, తనే స్వయంగా చేసింది. ఓహో, మరి మీకోసం చేసుంటారు కదా అంది వరూధిని ప్యాకెట్ విప్పుతూ. కాదు, నీకోసమే ఇవ్వమని చెప్పింది. వరూధిని ఆశ్చర్యంగా కళ్ళెగరేసి, నా గురించి చెప్పేశారా? ఏమని? ఆడరౌడీయేనా అంది నేతి అరిసె ఒకటి తీసుకుని తింటూ. హేమంత్ ఆమెను అలానే చూస్తున్నాడు. ఆమె ప్రశ్నకి బదులు చాలా చెప్పాలనుంది. మాటలు గొంతులో గంతులేస్తున్నాయి. ఎంతో ఉద్వేగానికి గురవుతున్నాడు. కానీ అన్నీ బయటకు రాకుండానే, గొంతులోనే నేల రాలకుండానే ఆవిరవుతున్న మంచు బిందువుల్లా హరించుకుపోతున్నాయి. అయ్యో, ఆ అబ్బాయికి పెట్టకుండా నువ్వే తిన్నవా? పిల్ల తల్లివైనా పిల్ల చేష్టలు పోలేదు అంటూ వచ్చింది రాజేశ్వరి. ఆవిడ్ని చూసి లేచి నిలబడి నమస్కరించాడు హేమంత్. కూర్చోబాబు, ఎవరికో బాగలేదని వెళ్ళావట, బాగున్నారా అందరూ? హేమంత్ బాగుంది అన్నట్లు తల పంకించాడు. పిల్ల తల్లినైతే పిల్లని కానా? ఒక బిడ్డని కన్నంత మాత్రాన ముసల్తనం వచ్చేస్తుందా చెప్పు హేమంత్ అంది వరూధిని కోపం నటిస్తూ. సరే, అబ్బాయి కూడా పెట్టు అంది రాజేశ్వరి. ఆ డ్యూటీ నీది అంది వరూధిని కదలకుండా కూర్చుని. హేమంత్ ఆమెని కొత్తదానిలా చూస్తూ కూర్చున్నాడు. రాజేశ్వరి లేచి వెళ్ళబోతుంటే, వద్దండి, నేను టీ కూడా తాగే వచ్చాను. చిత్రేది ఎలా ఉంది అని అడిగాడు హేమంత్. పడుకుంది, మధ్యాహ్నం నిద్రపోలేదు అంది రాజేశ్వరి. రాజేశ్వరి కూడా హేమంత్ రాక ఆనందంగానే ఉంది. ఎంతో మంది మధ్య గౌరవ మర్యాదలు పొంది ఇప్పుడిలా ఏకాకులుగా బ్రతకడం ఆమెకెంతో దుఃఖాన్ని కలిగిస్తుంటుంది. ఎవరైనా ఒక్కరు తమకి అండగా ఆప్యాయంగా నిలబడాలని ఆమె కోరిక. అందుకే వరూధినికి మళ్లీ పెళ్లి చేయాలని రమేష్ బాబు సంబంధం చూసింది. అదలా బిడిసిపోవడం బాధ కలిగిస్తోంది కూడా. హేమంత్ని చూసినప్పటి నుండి ఏవేవో ఆశలు, ఆశలతో తీగలు సాగడం మనసు నైజం. అది యథార్థ జీవితంలో జరుగుతుందో లేదో అది వేరే సంగతి. చిన్నపాటి ఆశే కదా జీవితాల్ని ముందుకు నడిపించేది. హేమంత్ పరిచయం నాటి నుండి కూతురి ప్రవర్తనలో మార్పు ఆమె దృష్టిని దాటిపోలేదు. ఆమెలోని ఉత్సాహాన్ని పసిగడుతూనే ఉంది. పెళ్ళయిందని ఒక కూతురుందని తప్పిస్తే తన కూతురికేం లోపముంది? ఒక కన్నెపిల్ల కన్నా ఎన్నో గొప్ప లక్షణాలున్నాయి. కానీ అది ఒకటి చాలుగా అన్నింటినీ తుడిచిపెట్టడానికి. రాజేశ్వరి మనసు ఉసూరుమంది. అయినా ఏదో ఆశ. అందుకే వాళ్ళు మాట్లాడుకోవాలని పనున్నట్లు లోపలికి వెళ్ళింది.
ముద్దబ్బాయిలా కూర్చున్నావేంటి? ఏమన్నా చెప్పు. సరోజిని ఆంటీ ఎలా ఉన్నారు? ఆ రోగు అప్పు తీర్చేశారా? వడ్డీగా 4 గంటల రావాల్సింది అంది కజ్జికాయ తీసుకుంటూ. అదేంటలా అమ్మూర్లో తింటున్నావు? ఆశ్చర్యంగా అడిగాడు హేమంత్. మరి తినడానికి కదా తెచ్చింది అంది వరూధిని ఇంకా ఆశ్చర్యంగా. హేమంత్ నవ్వి తిను తిను అన్నాడు. చెప్పు సరోజిని ఆంటీ గురించి, ఆమె హ్యాపీనా అంది వరూధిని కజ్జికాయ కొరుకుతూ. చాలా. పోనీలే, వాడి న్యూసెన్స్ వదిలింది. పైకెళదామా? ఈరోజు పౌర్ణమట, మా బాల్కనీ నుండి చంద్రుడు భలే కనిపిస్తాడు అంటూ లేచింది వరూధిని. ఆ అవకాశం కోసమే చూస్తున్న హేమంత్ చప్పున లేచి నిలబడ్డాడు. అమ్మా, మేం పైకి వెళుతున్నాం, వంటయ్యాక పిలు, హేమంత్ భోంచేసి వెళతాడు అని చెప్పి పైకి దారి తీసింది వరూధిని. వెంట నడిచాడు హేమంత్. పైకి వెళ్ళగానే ఆశ్చర్యానికి లోనయ్యాడు హేమంత్. పైన సెటప్ అంతా మారిపోయింది. కొత్త కర్టెన్స్, వేరే బొమ్మలు, సోఫా సెట్టు స్థానం మారింది, కొత్త ఇండోర్ ప్లాంట్స్. ఏంటంతా మార్చేశావు? అవును హేమ్, నాకెప్పుడూ ఒకలా ఉంటే బోర్ కొడుతుంది, అందుకే తరచూ హాల్ డెకరేషన్ మార్చేస్తుంటా అంది కూర్చుంటూ. హేమంత్ కూర్చున్నాడు. ఇప్పుడు చెప్పు, అమ్ముంటే నీకు ఫ్రీగా ఉండదని పైకి తీసుకొచ్చా అంది వరూధిని. హేమంత్ ఆమె వైపు ఆశ్చర్యంగా చూశాడు. తన మనసు గ్రహించినట్టుగా మాట్లాడుతోంది వరూధిని. నిజంగా ఈసారి చాలా బోర్ కొట్టింది హేమ్, నువ్వు లేని వెలితి బాగా తెలిసింది అంది వరూధిని మళ్ళీ. నిజంగా వరూధిని కూడా తనలా చెప్పవేంటి, అలా బీసు కూర్చుంటే కాలం పరిగెత్తుతుంది, జీవితాలు అయిపోతాయి. హేమంత్ ఇంకా ఆశ్చర్యపోయాడు. వరూధిని అన్నాడు చివరికి ఎలాగో గొంతు పెగల్చుకుని. వరూధిని అతని వైపు ఆశ్చర్యంగా చూసింది. నీకో సంగతి చెప్పాలి. చెప్పమని అడుగుతుంటా. చెప్పాక నువ్వు నన్ను ఏమీ అనకూడదు చిన్నగా నసిగాడు హేమంత్. ఏమీ అన్ను, కాకపోతే చేతిలోంది విసిరేస్తాను అంది చేతిలో అప్పటిదాకా గుండ్రంగా తిప్పుతున్న టెన్నిస్ బాల్ని చూపిస్తూ. అదే భయం నీతో. అసలేంటది? ఏంటంటే నీకంటే ముందు నీ గురించి సరోజిని ఆంటీకి చెప్పాను. వరూధిని ఈసారి మాట్లాడలేదు. హేమంత్ వాలకం చూస్తే మ్యాటరేదో సీరియసే అన్నట్లు అర్థమవుతోంది. అందుకే అలానే చూస్తూ కూర్చుంది. నాకు ఎలా చెప్పాలో కూడా తెలియడం లేదు. నీ పెళ్లి గురించి మళ్ళీ ఆలోచించలేదా? రమేష్ బాబు సంబంధం చెడిపోయాక ఇంకెవరినీ చూడలేదా? మెల్లిగా ఒక్కొక్క మాట కూడదీసుకుంటూ అడిగాడు హేమంత్. వరూధిని అతని ప్రశ్నకి తెల్లబోయింది. మనసులో ఏవో ప్రకంపనలు మొదలయ్యాయి. తీపి గుర్తుల కన్నా చేదు అనుభవాలే ఎక్కువ, కలల కన్నా కన్నీళ్లు ఎక్కువ. ఎర్రబడిన ఆమె కళ్ళవైపు చూడలేదు హేమంత్. చాలా జీవితం ముందుంది. ఒక చేదు అనుభవమైందని అంతా అలా ఉండదు. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను. వరూధిని పేదాలు వణుకుతున్నాయి. కానీ వాతావరణం మార్చాలని. ఏంటి ఊరెళ్ళాక పెళ్లిళ్ల పేర అవతారం ఎత్తావా? కొంపదీసి నాకు సంబంధంగా చూసావేంటి అంది నవ్వడానికి ప్రయత్నిస్తూ.
హేమంత్కి ఎలా తన మనసు తెలియపరచాలో తెలియడం లేదు. చూశాను అన్నాడు తలెత్తి చిన్నగా నవ్వుతూ. కొంపతీసి ఆ సుబ్బారావుగాడు కాదు కదా? వరూధిని మాటలకి హేమంత్ నవ్వాడు. నా గురించి అంత సీరియస్గా ఆలోచించకు. ఇప్పుడు అంత అర్జెంటుగా పెళ్లి చేసుకోవాలని అనుకోవడం లేదు. పెళ్లి నాకు నా మీద పెత్తనం చేయడానికి ఒక అధికారిని తెచ్చుకోవడమే. హాయిగా ఉండలేక ఈ బాదరబందీ దేనికి అంది వరూధిని. అందరూ అలా ఎందుకుంటారు వరూధిని? ఎందుకుంటారో చెప్పు. పెళ్లి అనగానే చాలామంది మగాళ్ళకి తాను భార్య మీద పెత్తందారి అనే స్ఫురణకొస్తుంది గాని తాను ఆమెకు అన్ని విధాలా ఆదరణగా ఉండి ఆమె బాధ్యత స్వీకరించే వ్యక్తినని అనిపించదు. అందులో ఇలాంటి రెండో పెళ్ళమ్మాయిని చేసుకోవడం చాలా ఔదార్యమని జాలి చూపి ఆమెను ఉద్ధరిద్దామనే భావంతో క్షణక్షణం ఏడుస్తుంటారు కొందరు. అందరూ అలా ఉండరు. అందుకని లాటరీ వేయినా వద్దు హేమంత్. అందులో చిత్రని తన కన్న కూతురులా చూసే వ్యక్తి ఉంటాడనుకోను. ఒకవేళ ఉంటే? వరూధిని ఈసారి అతని వైపు ఆశ్చర్యంగా చూసింది. చాలా గట్టిగానే సంబంధం వెతికి పట్టుకొచ్చినట్లున్నావు. ఇంతకీ ఎవరా పెళ్ళికొడుకు? కాసేపు ఆడుకుంటాను అంది వాతావరణాన్ని తేలిక చేయడానికి ప్రయత్నిస్తూ. వంటైంది, వస్తారా? రాజేశ్వరి పిలుపుతో ఆ సంభాషణ అక్కడితో తెగిపోయింది. ఇద్దరూ కిందకొచ్చారు. చిత్రని చంకన వేసుకుని ఇద్దరికీ వడ్డించింది రాజేశ్వరి. చిత్ర అతన్ని చూసి నవ్వి చేతులు చాపుతోంది. హేమంత్ చిత్రని ముద్దు పెట్టుకుని భోజనం కానిచ్చాడు. హేమంత్ బయలుదేరుతుంటే అతనితో పాటు బయటకొచ్చింది వరూధిని. అతను గేటు దాటుతుంటే అడిగింది వరూధిని. ఇంతకీ ఎవరా తలమాసిన పెళ్ళికొడుకు? పేరు చెబితే రాత్రికి కాసిన్ని కలలన్నా కంటాను కదా. వెన్నెల్లో ఆమె నవ్వు తళుక్కుని మెరిసింది. హేమంత్ తలెత్తి ఆమె వైపు చిరునవ్వుతో చూసి చటుక్కున ఆమె చెయ్యందుకుని ఆ తలమాసినోడు హేమంతే అంటూ ఆ చేతిని ముద్దు పెట్టుకుని వదిలేసి వేగంగా ముందుకు సాగిపోయాడు. వరూధిని తెల్లబోయింది ఆ చర్యకి. ఇదమిద్దంగా ఇది అని చెప్పలేని భావ ప్రకంపనలకు లోనవుతోంది.